ఇటీవల గోదావరి ఎక్స్ప్రెస్లో జరిగిన జంట హత్యల కేసు ఈరోజు కొత్త మలుపు తిరిగింది. ఈ కేసులో నిందితులుగా అనుమానిస్తున్న నలుగురు యువకులు హైదరాబాద్లోని పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ నిందితుల పేర్లను వెల్లడించారు. K Venkateswararao son of Satyanarayana, P Venkataramana son of Nageswararao, L Suribabu son of Subbarao, C Veerabhadram alias Bujji son of Appalanaidu. అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు. వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు. పోలీస్ ట్రైనింగ్ లో ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ డీకే శర్మ మా టీవీకి చెప్పారు.
శ్రావణి, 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 శ్రావణిని ఖచ్చితంగా యోగ్యత తీసుకెళ్ళి ఉంటాడు రా.
చూడరా.
హలో, అలాగే, సరే.
ఎవర్రా?
మా నాన్నరా. మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట. మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు.
నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో మాకు తెలియదు సార్.
వీళ్ళేనా వాళ్ళ పేరెంట్స్?
Yes sir.
ఎక్కడున్నారో తెలియదంటున్నారు కదా. వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్గా అడిగితే జవాబు చెప్తారా? రే, గెటప్, గెటప్. 3 మర్డర్స్ చేశారు తెలుసా?
వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి.
వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడానికి వచ్చావా? మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీశారు స్కౌండ్రల్స్. అలాంటి వెధవల్ని కన్నందుకు సిగ్గుపడండి. పిల్లల్ని పెంచడం చేత కాకపోతే ఏ రైలు కింద పడి చావండి.
సార్ కొంచెం మర్యాదగా మాట్లాడండి.
చంపేస్తా. You don't know about me.
Sir cool sir, cool sir. ఇదిగో చూడండి, వాళ్ళు మీ దగ్గరికి వచ్చినా లేదా కాంటాక్ట్లోకి వచ్చినా వచ్చి సరెండర్ అని చెప్పండి, లేకపోతే చాలా ప్రమాదం. ఇక మీరు వెళ్ళొచ్చు. సార్, ఈ కేసు మీద మీరు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? I'm not able to understand.
నా ట్రైనింగ్లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే I'm feeling shame for it. That's it.
నాన్న, నేను వెళ్ళి టికెట్స్ తీసుకొస్తాను.
అలాగే నాన్నగారికి ఏమైనా తినడానికి తీసుకురమ్మా.
నాకు ఆకలి కాలేదు, నువ్వు వెళ్ళమ్మా.
అదేంటండి, పొద్దున్నుంచి మీరేమీ తినలేదు.
నాకు విషం తప్ప ఏమీ తినాలనిపించట్లేదు లక్ష్మి. వాడు ఎస్ఐగా ఉద్యోగం సంపాదించుకుంటే మురిసిపోయాను. కన్న తండ్రినే ఉండి కూడా వాడిని అర్థం చేసుకున్నందుకు సిగ్గుపడ్డాను. కానీ వాడు వాడిలా
చిన్ని.
అన్నయ్య, ఏంట్రా ఇదంతా?
అవన్నీ తర్వాత చెప్తాను, నువ్వు చెప్పించేయి.
అలాగే.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
నాన్న, అన్నయ్య రిజర్వేషన్ కౌంటర్ దగ్గర ఉన్నాను నాన్న. వాడు నాతో మాట్లాడాడు కూడా.
నిజంగానా?
అవునమ్మా, వాడు నాకు పంపించడని చెప్పాను. నువ్వు ఉండు, వాడు ఇటే వస్తున్నాడు నాన్న.
ఏరా నాన్న, ఏమిట్రా ఇదంతా?
నాకేం పర్వాలేదమ్మా, మీరే కంగారు పడకండి. నాన్న, నేను ఈ హత్యలు చేయలేదు నాన్న.
టీవీలోను పేపర్లోను నువ్వే హంతకుడు అని ఫోటోలు వేశారా. నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తుడు అని సర్టిఫై చేశాడు. అంతేగా, నా మీద చేయి కూడా చేసుకున్నట్రా. కానీ నేను నమ్మలేదు.
ఇంతవరకు మిమ్మల్ని అడగటమే కానీ మీకు ఎప్పుడు ఏం లేదు. ఇప్పుడు మాటిస్తున్నాను, మీ తలదించుకునేలా చేశాను, మళ్ళీ తలెత్తుకునేలా చేస్తాను. నన్ను నమ్మండి నాన్న.
ఒరే అన్నయ్య, పోలీసులు వచ్చేస్తున్నారా?
నాన్న, అమ్మ జాగ్రత్త, చిన్ని జాగ్రత్త, జాగ్రత్త.
ఏమా, రిజర్వేషన్ కౌంటర్లో ఉన్నాడన్నా, అక్కడ ఎవరూ లేరండి.
వాడు ఉండగానే మీరు వెళ్ళాలి. మీరు వెళ్ళేంత వరకు వాడు ఉంటాడా ఏంటి?
నువ్వు రావే.
సరేలే.
ఏమండి, ఇడ్లీ చల్లారిపోతోంది.
అవునవును, ఆకలేసేస్తుంది, నువ్వు కూడా తిను.
క్యాసెట్ ఎక్కడ? I'm asking you, where is the cassette? నే మునిగిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవ్వరిని వదలను. నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను. I hate silence. Hello,
నేనే రా వెంకీ, వెంకటేశ్వర మాట్లాడుతున్నాను. నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా బతిమాలినా ఆ క్యాసెట్ నీకు దొరకదు. ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర ఉంది.
వెంకీ, నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది. నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది, నీకు కావాల్సింది నా దగ్గర ఉంది.
నిజం.
Let's make a fair deal Venky. నీకు కావాల్సింది నువ్వు తీసుకో, నాకు కావాల్సింది నాకు ఇచ్చే. No more games.
సరే, ప్లేస్ కూడా నువ్వే చెప్పు.
Historical place, Golconda Fort.
Okay.
కానీ ఆ క్యాసెట్ మన దగ్గర లేదు కదా.
ఆ విషయం మనకి తెలుసు, వాడికి తెలియదు కదా.
ఏంటంటే చూస్తున్నావు? వాడికి ఆల్రెడీ మడతడిపోయింది తెలుసా?
Okay, where's my cassette?
అంటే క్యాసెట్ ఇచ్చేస్తే మా ఇద్దరిని చంపేసి క్యాసెట్ తీసుకెళ్ళిపోదాం అనుకున్నావా? నీకే ఎన్ని తెలివితేటలు ఉంటే వైజాగ్ సీతంపేట నుంచి వచ్చినవాడిని, నాకు ఎన్ని తెలివితేటలు ఉండాలిరా? క్యాసెట్ లేదు, తొక్కలేదు.
క్యాసెట్ ఎక్కడ? Cassette, give me the cassette. ఇవ్వు, ఇవ్వరా. Come on, get up. Emotion ఉంటే సరిపోదురా, టెక్నిక్ ఎక్కడ్రా క్యాసెట్?
నా టెక్నిక్ తెలీదురా, ఎమోషన్. నేను ఇప్పుడే చంపేయవచ్చు. చంపడం తేలిక, కాపాడటం కష్టం. కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా. వచ్చేయండి.
సరే.
సార్, ఆ దెబ్బలేమిటి సార్?
నథింగ్.
అదిగా సార్, మోహన్ అంటే దెబ్బ.
ఏ షట్ అప్. ఫైల్ ఎక్కడ పెట్టావు?
అలాగే సార్.
హలో,
నేను గజాల మాట్లాడుతున్నాను.
గజాల?
జీకే గజాల మగాణి సార్.
అయితే
నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది.
కెమెరా? నాకే కెమెరా అక్కర్లేదు.
శర్మ గారు, మీరు పోలీస్ అయితే నేను దొంగని. రైల్లో పెద్ద ఆయన కెమెరా కొట్టేసింది నేనే. అందులో ఏముందో కూడా నాకు తెలుసు. ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి, అది మీకే నష్టం.
ఏం కావాలి నీకు?
ఏం కావాలంటే ఏం చెప్తాను, ఒక 5 లక్షలు కొట్టండి.
నువ్వెక్కడున్నావు?
గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్లో. త్వరగా తీసుకురండి.
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
కొట్టకుండా పనే మార్గం లేదా?
ఉంది, ఆ కెమెరా ఇచ్చేస్తే.
ఏ ఆ కెమెరా ఇటు ఇచ్చే, లే ఇచ్చే. ఇచ్చే, తీసుకో. మాట తప్పుతున్నారు.
నీలాంటి ఎదల దగ్గర కూడా మాట మీద నిలబడతారేంట్రా? అయినా నేను ఒక దెబ్బతో ఎందుకు పెడతానో తెలుసా? కరెక్ట్గా 5 నిమిషాలు తెలుస్తుంది చూడు.
కెమెరా దొరికిందారా?
కెమెరా దొరికిందా? వెంటనే చూడాలి. ముందు మనకు ప్లేస్ కావాలి.
నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు. తనొక్కతే ఉంటుంది, అక్కడికి వెళ్దాం.
గజాల ఎక్కడ?
ఆడున్నాడు సార్.
క్యాసెట్ ఎక్కడ?
లేదు.
Don't irritate me. Give me the cassette.
లేదని చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
ఏయ్ ఏయ్ ఏయ్!
ఏంట్రా కొడతావా? కమాన్ కొట్టు.
ఇందిరా పార్క్. నాన్నగారు వాకింగ్ అక్కడికే వెళ్ళేవారు. అక్కడ రకరకాల పక్షుల్ని కెమెరాతో రికార్డ్ చేసేవారు.
ప్లీజ్ సార్, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్.
ఇది నీకు ఫస్ట్ టైం కాదు. ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ని నీ పర్సనల్ వెంజెన్స్ తీర్చుకోవడానికి నక్సలైట్ అని ముద్ర వేసి చంపేశావు. అది నాకు తెలుసు కూడా నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్క్యూజ్ చేశారు. ఈ నకిలీ స్టాంపుల కుంభకోణం దేశంలోనే పెద్ద ఇష్యూ అయింది. మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు. కర్ణాటకలో పొలిటీషియన్స్తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు. మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలలేదు. అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం తెల్గి మీద 1999 ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది. ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెల్గిని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది. ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను. చూడు యోగి, ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను. నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ చేస్తుంది.
నిజమే సార్, కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది.
Try to cooperate.
Sorry, నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయొద్దు. I'm going to submit my report today. Let me do my duty.
Sharath,
ఏంటిది?
నీ సిన్సియారిటీకి మెచ్చి నేనిస్తున్న ప్రమోషన్.
No no.
నక్సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ IPS.
రేపు నువ్వు news చూడలేవు కదా, అందుకే అడ్వాన్స్గా news చెబుతున్నా.
వెంకీ, వాడిని ఎక్కడో చూశానని చెప్పాను కదా, మా ఫ్లాట్స్లోనే చూశాను.
ఎప్పుడు?
అదే మేము ఊరెళ్ళే రోజు.
మీరుండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోకి వస్తుంది?
లక్డీ కపూర్.
ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమీకి హెడ్ ఆఫీసర్గా రావడానికి ముందు లకడికబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు. అంటే శ్రావణి, ఆ రోజు ఏం జరిగింది?
మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చారు. నాన్న, జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను, తాగండి.
అలాగే.
నేను ఇప్పుడే షాప్కి వెళ్ళొస్తాను.
Okay okay.
Hello, DCP here.
నా పేరు ప్రసాదరావు, లక్డీ కపూర్ నుంచి మాట్లాడుతున్నాను. ఇందిరా పార్క్లో జరిగిన మర్డర్ గురించి మీతో మాట్లాడాను.
చెప్పండి.
చంపింది ఎవరు నేను చూశాను.
చూసారా?
మార్నింగ్ వాక్లో బర్డ్స్ రికార్డ్ చేస్తుండగా మర్డర్ చూశాను. అదంతా నా హ్యాండిక్యామ్లో రికార్డ్ చేశాను.
ఆ క్యాసెట్ ఎక్కడుంది?
నా దగ్గరే ఉంది సార్.
మీరీ విషయం ఎవరికైనా చెప్పారా?
లేదు సార్, ఫస్ట్ మీకే ఫోన్ చేశాను.
ఇది చాలా సెన్సిటివ్ కేస్. ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మీరు ఈ టాపిక్ ఎక్కడా డిస్కస్ చెయ్యొద్దు. ఎవరికీ ఈ విషయం గురించి చెప్పొద్దు. ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా. లేకపోతే మీ ప్రాణాలకే కాదు, వాళ్ళ ప్రాణాలు కూడా ప్రమాదం.
అలాగే సార్.
మీ అడ్రస్ చెప్పండి.
Flat number 418, Arun apartments, opposite to Niloufer hospital, beside petrol bunk, Lakdikapul.
మీరు అక్కడే ఉండండి. I will get in touch with you.
Shravani, అమ్మ శ్రావణి, శ్రావణి.
రామా, త్వరగా రా.
ఏంటన్నా, ఎందుకంత టెన్షన్గా ఉన్నారు?
ఏం లేదు, చెప్తారా దా.